సో తలసరి ఆదాయాన్ని మనం గమనించినట్లయితే ఒక్కొక్క తలకు వచ్చే సగటు ఆదాయాన్ని తలసరి ఆదాయం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే జాతీయ ఆదాయ భావంలో అత్యంత ముఖ్యమైనదంటే తలసరి ఆదాయం. ఎందుకంటే ఇది ప్రజల జీవన ప్రమాణాన్ని, ప్రజల జీవిత కాలాన్ని, అదే విధముగా దేశాల యొక్క విభజన కూడా తెలియజేసేది తలసరి ఆదాయం. కాబట్టి తలసరి ఆదాయాన్ని పెంచుకోవడం గొప్పతనం కానీ జాతీయ ఆదాయం పెంచుకోవడం గొప్పతనం కాదు. ఎందుకోసం అంటే ప్రజలందరికీ వర్తించేదే తలసరి ఆదాయము, ప్రజల యొక్క సగటు ఆదాయం అనే విషయం అర్థం చేసుకోవాలి. దీన్ని జాతీయ ఆదాయాన్ని జనాభా పెట్టి భాగిస్తే మనకు తలసరి ఆదాయము వస్తుంది. నెక్స్ట్ వ్యష్టి ఆదాయం. ఇందులో వ్యక్తులందరి ఆదాయం వస్తుంది. వ్యక్తులందరంటే ఎవరు వాళ్ళు? ఆర్జించే వారి ఆదాయము అంటే జాతీయ ఆదాయము, ఆర్జించని వారి ఆదాయము అంటే బదిలీ చెల్లింపులు, అదేవిధముగా ఆర్జించినప్పటికీ అనుభవించని ఆదాయం. ఇదేంటిది? For example corporation income tax, అర్థమైందా? అదేవిధంగా సోషల్ డొనేషన్స్, అదేవిధంగా అన్డిస్ట్రిబ్యూటెడ్ కంపెనీ ప్రాఫిట్స్. ఇవి కారకాలు ఆర్జిస్తాయి కానీ అనుభవించవు. ఎందుకు? కొంత ఆదాయం ప్రభుత్వానికి పోతుంది, కొంత ఆదాయం సమాజానికి వస్తుంది, కొంత ఆదాయం కంపెనీలోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తులందరి ఆదాయం అంటే మూడు రకాల వ్యక్తుల ఆదాయాన్ని మనము గమనించవచ్చు. రైట్. నెక్స్ట్ వ్యయార్హ ఆదాయాన్ని గమనించినట్లయితే వ్యయానికి సిద్ధముగా ఉన్న ఆదాయాన్ని వ్యయార్హ ఆదాయం అంటాం, డిస్పోజబుల్ ఇన్కమ్ అంటారు. The income which is ready to dispose. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆర్జించిన ఆదాయం అంతా మనం ఖర్చు చేయలేము, ఆర్జించిన ఆదాయం అంతా మనం వ్యయం చేయలేము, అందులో నుంచి మనం ప్రత్యక్ష పన్నులు చెల్లించాలి. కాబట్టి ప్రత్యక్ష పన్నులు చెల్లించిన తర్వాత మిగిలిన ఆదాయం ఏదైతున్నదో వ్యయానికి అర్హత పొందుతుంది. అది వెరీ ఇంపార్టెంట్ అని జేఎం కీన్స్ గారు అంటారు. కాబట్టి ప్రజల యొక్క ఆదాయము ఇంపార్టెంట్ కాదు, ప్రజల యొక్క వ్యయార్హ ఆదాయము ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రజల యొక్క వినియోగాన్ని నిర్ణయించేది వ్యయార్హ ఆదాయము, the income which ready to dispose. Next private ఆదాయాన్ని మనం గమనించినట్లయితే భారతదేశం అనుసరించేది మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. అంటే కాబట్టి భారత జాతీయ ఆదాయంలో ప్రభుత్వ ఆదాయం ఉంటుంది, ప్లస్ ప్రైవేట్ ఆదాయం ఉంటుంది. కాబట్టి మొత్తం జాతీయ ఆదాయం నుంచి ప్రభుత్వ ఆదాయాన్ని తీసివేస్తే మిగిలేదే ప్రైవేట్ ఆదాయము. భారతదేశం లోపల జాతీయ ఆదాయం లోపల ప్రభుత్వ ఆదాయం కంటే ప్రైవేట్ ఆదాయం కీలకంగా ఉన్నది. ఎందుకోసం 1991 తర్వాత సంస్కరణ చేసిన తర్వాత ఉత్పత్తి ప్రక్రియలో ప్రైవేటు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి భారత జాతీయ ఆదాయంలో దాదాపు 75 నుంచి 80% ప్రైవేట్ ఆదాయం కలిగి ఉంటే ప్రభుత్వ ఆదాయము 20% కలిగి ఉన్న విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి.